ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కందము 38 పరీక్షిత్తుని ప్రాయోపవేశంబు. శ్లోకము 497. తులసీ దళాలతో విలసిల్లే శ్రీమన్నారాయణ చరణ కమల రేణువుల కంటే మిక్కిలి మహోజ్వలంగా ప్రవహిస్తూ లోకపాలురతో పాటు సకల లోకాల వారికి సౌభాగ్య సంపదలు ప్రసాదిస్తూ కలి కలుషాలనన్నిటినీ కడిగివేసే దివ్యమైన గంగానదీ ప్రవాహంలోకి పోయి ప్రాయోపవేశం చేసి ప్రాణాలు విడవటానికి సంకల్పించుకొన్నాడు. శ్లోకం 498. ఆ రాజసత్తముడు తన చిత్తాన్ని గోవింద పదాయత్తం చేసి సర్వసంగ పరిత్యాగి అయి ఎటువంటి మనోవైకల్యం లేకుండా మౌనంగా కూర్చున్నాడు. శ్లోకం 499. ఈ విధంగా పాండవ పౌత్రుడైన పరీక్షిత్తు హరిచరణ సంస్మరణానంద కందలిత హృదయారవిందుడై విష్ణు పాదోద్భవ అయిన గంగానది ఒడ్డున ప్రాయోపవిష్టుడై ఉన్నాడన్న సంగతి విన్నవారు అయి అఖిల భువన పవిత్రులై మహోదర చరిత్రులై తీర్థయాత్రా వ్యాజంతో తీర్థాల తీర్థత్వాన్ని సార్థకం చేసే సర్వసమర్థులైన వారు అత్రి, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, భృగువు, వశిష్ఠుడు, పరాశరుడు, చ్యవనుడు, భరద్వాజుడు, పరశురాముడు, దేవలుడు, గౌతముడు, కశ్యపుడు, కవశుడు, కణ్వుడు, అగస్త్యుడు, వ్యాసుడు, పర్వతుడు, నారదుడు మొదలైన బ్రహ్మర్షులు, దేవర్షులు, రాజర్షులు, అరుణుడు మొదలైన కాండర్షులు, ఇంకా వివిధ గోత్ర సంభవులైన మహర్షులు శిష్యులతోనూ ప్రశిష్యులతోనూ కలిసి అచ్చటికి విచ్చేశారు. పరీక్షిన్నరేంద్రుడు ఆ విధంగా వచ్చిన మునీంద్రులకు ఎదురు వచ్చి అర్ఘ్యపాద్యాలిచ్చి అర్చించి సాష్టాంగ నమస్కారాలు చేసి సుఖాసీనులను కావించాడు. శ్లోకము 500. ఆ మహారాజు ఆనంద బాష్పాలు పొంగి పొరలగా ఆ మునిరాజుల ముందు ముకులిత కరకమలుడై ఇలా విన్నవించుకున్నాడు. శ్లోకము 501. దయానిధులైన తపోధనులారా, నేను సహనం కోల్పోయి కోపాన్ని ఆపుకోలేక చచ్చిన సర్పాన్ని తెచ్చి మునీంద్రుని మూపుపై వేసిన పాపాత్ముణ్ణి, క్రూర చిత్తుణ్ణి. మీరు పాపారణ్య పావకులు, ఉత్తములు, సంయమ సత్తములు అయ్యలారా, నా పాపం పరిహారమయ్యే మార్గం సెలవీయండి. శ్లోకము 502. మహీసురుల చరణ రేణువులు మహీపతుల పాపాలను పారద్రోలి పవిత్రులను చేస్తాయి. బ్రహ్మజ్ఞులారా, మీ పాద పరాగాలు నాపై ప్రసరించగానే నా పాపం పటాపంచలయ్యింది. నేను కృతార్థుణ్ణి అయ్యాను. ఇప్పుడు నేను ఏమి చేస్తే నాకు వేగంగా ముక్తి ప్రాప్తిస్తుందో దయచేసి చెప్పండి. శ్లోకము 503. మిక్కిలి భయంకరమైన సంసార పంకంలో చిక్కుకొని విసిరి వేసారి విడిచిపెడదామని ఆలోచిస్తున్న నాకు తక్షకుని మహావిషం మోక్షహేతువైంది. శ్లోకము 504.
అతిశయించిన అహంకారంతో కూడిన సంసార సాగరంలో మునిగి తేలుతున్న నాకు నా పాలిటి భగవంతుడు బ్రాహ్మణ శాపమనే మిషతో విముక్తి ప్రసాదించాడు. శ్లోకము 505. తక్షకుని భయంకర విషాగ్ని జ్వాలలకు సంకోచం లేకుండా నా శరీరం సమర్పిస్తాను, సందేహం లేదు. ఈశ్వర సంకల్పం అనివార్యం. అయితే రాబోయే ప్రతి జన్మలో కూడా శ్రీకృష్ణ చింతయందు అనురక్తి, శ్రీకృష్ణ కథా శ్రవణమందు ఆసక్తి, శ్రీకృష్ణ చరణ కమలాల యందు భక్తి కలిగి ఉండేటట్లుగా ప్రీతితో మీరు నాకు అనుగ్రహించండి. శ్లోకము 506. నా శ్రేయస్సును కాంక్షించండి, కమలాక్షుని లీలలు గానం చేయండి, హరిభక్తుల చరిత్రలు వినిపించండి, 7 దినాల్లో నాకు కైవల్యం ప్రసాదించండి. శ్లోకము 507. అమ్మా, మనోహర అలలతో అలరారే గంగమ్మ తల్లి, నిన్ను దర్శించినంత మాత్రం చేతనే మోక్షానికి పంపిస్తావని విన్నాను. కదలిరావమ్మా, కనికరించమ్మా, పుణ్యంతో స్వర్గం ప్రాప్తిస్తుంది. అర్హుడైన జ్ఞాని వైరాగ్యం పొంది తగిన సమయమెరిగి చేసిన ప్రాయోపవేశంతో మోక్షం ప్రాప్తిస్తుంది. ఏ ఒక్కటి లేకపోయినా అది ఆత్మహత్యే, మహాపాపమే. పరమజ్ఞాని పరీక్షిత్ మహారాజుకి అర్హత ఉంది. శృంగి శాపమెరుగుటచే వైరాగ్యం సిద్ధించింది. తక్షక విషంతో మరణం తప్పదని తెలిసిన ఆ సమయం తగింది. పరమ పావనమైన గంగానది తగిన స్థలం. అప్పుడు అక్కడ పరీక్షిత్ మహారాజు ప్రాయోపవేశానికి సిద్ధమయ్యి గంగమ్మ తల్లిని స్తుతించాడు. పరమయోగి శుకుడు వచ్చి మహామంత్రరాజం మహాభాగవతం చెప్పాడు. పరీక్షిత్తు మోక్షాన్ని అందుకున్నాడు. శ్లోకము 508. అని రాబోయే జన్మజన్మలకు భగవద్భక్తి సౌభాగ్యం తనకు ప్రాప్తించాలని ప్రార్థించాడు. గంగా తరంగిణి దక్షిణ తీరంలో తూర్పు కొనలు ఉండేటట్లుగా పరిచిన దర్భాసనం మీద ఉత్తరాభిముఖుడై కూర్చున్నాడు. తనయుడైన జనమేజయుణ్ణి రప్పించి రాజ్యభారం అప్పగించాడు. తన చిత్తాన్ని సంసార బంధాల నుంచి నివృత్తం చేసి పరమేశ్వరాయత్తం కావించాడు. ఈ విధంగా భాగవతోత్తముడైన పాండవ పౌత్రుడు ప్రాయోపవిష్టుడై ఉన్న శుభ సమయంలో శ్లోకము 509. గుణగణాలు పొగడుతూ నగారాలు మ్రోగిస్తూ సురలు ఆకాశం మించి పరీక్షిత్తుపై విరులవానలు కురిపించారు. శ్లోకము 510. ఆ సమయంలో సభాసీనులైన ఋషులు ఇట్లనిరి. శ్లోకము 511. రాజేంద్ర, నీ చరిత్రం చాలా చిత్రం, స్తుతిపాత్రం. మీ పూర్వీకులు మహాతపస్సంపన్నులు. వారు వాసుదేవుని సన్నిధిని వాంఛించి నానారాజ కిరీట రత్న ప్రభారాజితో విరాజిల్లే రాజపీఠాన్ని విసర్జించారు. వారే ఉన్నతులనుకుంటే నారాయణ నామపారాయణుడవైన నీవు వారికంటే మహోన్నతుడవు. శ్లోకము 512.
వసుమతి వల్లభ, నీవు ఈ మనుష్య దేహాన్ని వదిలి శోకరహితమై, వ్యసనరహితమై, రజోరహితమై వర్తించే పుణ్యలోకాన్ని చేరేటంత వరకు మేమిక్కడే ఉంటాము. ఎక్కడికి పోకుండా నీ మాటలు వింటూ నీ దివ్య ప్రభావము అంతా తిలకిస్తూ ఇక్కడే కూర్చుంటాము. శ్లోకము 513 అని ఇలా నిరపేక్షంగా నిష్పక్షపాతంగా మహర్షులు పలికిన మధుర గంభీర భాషణలు విని ముల్లోకాలకు అవతల ఉన్న సత్యలోకంలో మూర్తిమంతాలై వెలిగే వేదాల్లాగా విరాజిల్లే మహర్షులను మహారాజు నమస్కరించాడు. విష్ణు లీలలు వినాలనే కుతూహలంతో ఇలా అన్నాడు. శ్లోకము 514. తండ్రులారా, వేదవాక్యాలు బాగా పరిశీలించి సెలవీయండి. సప్త దినాలలో సంసార బంధాలు త్రెంచుకొని అపవర్గాన్ని అందుకునే మార్గం కృపతో ఉపదేశించండి. శ్లోకము 515. మీరు ఆనంద స్వరూపులు, బ్రహ్మజ్ఞాన బోధనా పారీణులు, ఆత్మతత్వమెరిగి అవిద్య తొలగినవారు, సకలము తెలిసిన విజ్ఞులు, దయార్థ హృదయులు, లోకంలోని సమస్త విషయాలను మనోనేత్రాలతో దర్శించగలవారు. మీరు విచారించి 7 రోజులలో మోక్షం పొందే మార్గం నాకు చెప్పండి అని గంగానది వద్ద ప్రాయోపవిష్టుడైన పరీక్షిత్తు వచ్చిన ఋషులు సంయమీంద్రులు అందరినీ అడుగుతున్నాడు. శ్లోకము 516 అని పలుకుతున్న ఉత్తరానందనుని ప్రశ్నలకు సరియైన ప్రత్యుత్తరం కోసం సంయమీంద్రులందరూ సమాలోచనలు జరుపుతున్నారు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.